పావ్ భాజీ అంటే మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం అండి. దీన్ని చేయడానికి ఎక్కువ టైం పడుతుందని బయట నుంచి కొనుక్కొని తీసుకుంటూ ఉంటారు. బయట నుంచి తీసుకురావడం కన్నా ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మరి స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ముందుగా ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకున్నాను. బటర్ లేదనుకోండి నెయ్యిని కూడా వేసుకోవచ్చు. వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసుకొని ఒక కప్పు వరకు వేసుకున్నాను. వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. చూసారు కదా, ఇలా కలర్ అంతా కూడా చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ని ఒక చిన్న కప్తో తీసుకుని వేసుకున్నాను. అలాగే పచ్చి బఠానీలు కూడా ఒక చిన్న కప్తో తీసుకొని వేసుకున్నాను. నేను పచ్చి బఠానీలని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్టువే తీసుకుని వేసుకున్నానండి, అందుకే డైరెక్ట్గా వేసుకున్నాను. మీరు అప్పటికప్పుడే ఫ్రెష్గా ఉన్నటివి తీసుకొని వేసుకుంటే దాన్ని ఉడికించి తీసుకోండి, లేదంటే అవి గట్టిగా ఉంటాయండి. ఆ తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని మొత్తం అన్నింటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న టమాటాలను కూడా ఒక కప్పు తీసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. మొత్తం అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా అన్నిటినీ కూడా బాగా మగ్గేంత వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత ఒక పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసుకొని ఒకసారి మరోసారి ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ ముందుగానే ఉడికించుకొని పైన పొట్టు తీసుకుని స్మాష్ చేసుకున్న బంగాళాదుంపను వేసుకుంటున్నాను. రెండు బంగాళాదుంపలు ఉడికించుకొని పొట్టు తీసుకుని ఈ విధంగా స్మాష్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోండి. మొత్తం అంతా కూడా కలిసేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. అలాగే వన్ స్పూన్ వరకు కారాన్ని కూడా వేసుకోండి. కలర్ కోసం నేను ఇక్కడ కాశ్మీరీ చిల్లీ పౌడర్ని వేసుకున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ కొరియాండర్ పౌడర్ని, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. అన్నిటిని వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ తీసుకుని వేసుకుంటే సరిపోతుంది. వేసుకుని ఆ తర్వాత దీనిపైన మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలి. మొత్తం అంతా కూడా ఉడికిపోతుందండి, అందుకే ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఆ తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. చూసారు కదా, అంతా కూడా దగ్గర పడిపోయింది. ఇప్పుడు దీన్ని మరోసారి బాగా కలుపుకొని ఆ తర్వాత దీన్ని ఇప్పుడు స్మాష్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఇలా ఒక స్మాషర్తో స్మాష్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి బా పావు బజ్జీ తినేటప్పుడు కర్రీ అనేది కొద్దిగా మెత్తగా ఉంటేనే బాగుంటుందండి, అందుకే మొత్తం కూడా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ తీసుకొని వేసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. మరి కర్రీ అనేది గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా మీడియంగా ఉండాలండి కర్రీ అనేది. అప్పుడు అందుకని నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ తీసుకొని వేసుకున్నాను. వేసుకొని మరోసారి అంతటిని బాగా కలుపుకోండి. కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకి వాటర్ సరిపోకపోతే మరో పావు గ్లాస్ వరకు వాటర్ తీసుకొని వేసుకోండి. మనకి కర్రీ అనేది గ్రేవీ అనేది ఈ విధంగా రావాలండి.
ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ టూ స్పూన్స్ వరకు పావ్ భాజీ మసాలా పౌడర్ని వేసుకున్నానండి. పావ్ భాజీ మసాలా పౌడర్ వేసుకుంటేనే దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా మిస్ చేయకుండా పావ్ భాజీ మసాలాని వేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి నేను కస్తూరి మేతిని కూడా ఇలా క్రష్ చేసుకొని వేసుకున్నాను. చివరగా కొత్తిమీరని కూడా సన్నగా కట్ చేసుకొని పైన వేసుకొని ఆ తర్వాత దీనిపైన నేను ఒక వన్ స్పూను బటర్ని కూడా వేసుకున్నాను. బటర్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందని వేసుకున్నాను, లేదంటే స్కిప్ చేసేయండి. వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసుకొని ఈ కర్రీని ఇప్పుడు పక్కన పెట్టుకోండి. మనకిప్పుడు పావ్ భాజీ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. చివరిగా నేను ఇక్కడ నిమ్మకాయ రసాన్ని వేసుకుంటున్నాను. అది ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకుని లేదంటే స్కిప్ చేసేసింది. వేసుకుని ఇప్పుడు స్టవ్ మీద దించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులోకి బటర్ వేసుకున్నాను. బటర్ ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని ఆ తర్వాత ఇప్పుడు బ్రెడ్ని కాల్చుకుంటున్నానండి. దీనికోసం నేను ఇక్కడ కొద్దిగా కారాన్ని అలాగే పావు బాజీ మసాలా కర్రీ చేశాను కదండి, దాన్ని కూడా వేసుకొని ఆ తర్వాత కానీ పావును కాల్చుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆ విధంగా మనం కర్రీని వేసుకొని దీన్ని కాల్చుకోవాలి. బ్రెడ్ని ఈ విధంగా టూ సైడ్స్ కాల్చుకోండి, అంతేనండి. ఎంతో టేస్టీగా సూపర్గా యమ్మీ యమ్మీగా ఉండే పావు బాజీ అనేది ఇంట్లోనే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. బయట కొనడం కన్నా ఇంట్లోనే మనమే ఈజీగా చేసుకోవచ్చు. మనం వంట చేసినంత టైం పడుతుంది అంతేనండి, అంతకంటే ఎక్కువేం పడదు. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీగా ఉండే ఎంతో టేస్టీగా అన్న సూపర్ సూపర్గా మనం పావు బాజీ మసాలా అనేది రెడీ చేసాము. ఈ విధంగా మనం ఇంట్లోనే రెడీ చేసుకొని తీసుకుంటే ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వర్షాకాలంలో వేడి వేడిగా పావు బాజీని ఇంట్లోనే చేసుకొని తీసుకుంటే సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు కదా. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే తప్పకుండా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రీవియస్ వీడియోలు అన్నింటినీ ఒకసారి చెక్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. నేను ఇక్కడ సైడ్ ఉల్లిపాయలను పెట్టుకుని లెమన్ పెట్టుకుని ఎంజాయ్ చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. మళ్ళీ ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching my video.